నమస్తే అండి, మీ లక్ష్మణ శర్మ, జీజీఎస్పీకే గోవర్ధనం గోశాల నుంచి. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ స్టాల్ ఏదైతే ఉందో ఇది గోవర్ధనం గోశాల యొక్క జ్యూస్ స్టాల్ అండి. ఇక్కడ శ్రీ రామకృష్ణాపురం కాలనీలో చాలా పెద్ద పార్క్ అండి, సిక్స్ ఎకర్స్లో ఉంది ఈ పార్కు. కనీసం ఒక వెయ్యి మంది వరకు పొద్దున సాయంత్రం కలిపి ఇక్కడ వాకింగ్ చేసేవాళ్ళు వస్తారు. అయితే అంటే మన కాన్సెప్ట్ హెల్త్ని ఇవ్వడము, ఇక్కడ హెల్త్ కాన్షియస్నెస్ ఉన్న వాళ్ళు ఇక్కడ వస్తారు కాబట్టి మనకి చాలా తేలిక అవుతుంది ఇక్కడ ప్రమోషన్ అనేది. అయితే ఇక్కడ మనము మీరు చూస్తే సొరకాయ జ్యూస్ కానీ, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కానీ, బూడిద గుమ్మడికాయ జ్యూస్ కానీ, గోశాలలో పండించిన ఆర్గానిక్ గోదారితంగా పండించిన జ్యూసెస్ ఏవైతే ఉంటాయో అవి తీసుకొచ్చి ఇక్కడ మనం పెట్టడం జరుగుతుంది. అయితే వీళ్ళకి ఏంటంటే ఆర్గానిక్ ఒకటి, జ్యూస్ ఒకటి, ఈ రెండింటి వల్ల కస్టమర్స్ కూడా బాగా వచ్చి తాగి వెళ్తున్నారండి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, జ్యూస్ చేయడము వాళ్ళకి ఆరోగ్యం ఇవ్వడం అనేది ఒక వాళ్ళకి ఇక్కడ వాకర్స్కి లాభం అయితే, ఇంకొక లాభం ఏంటంటే గోశాలకు ఒక రెవెన్యూగా మనకి రావడం జరుగుతుందండి. దాంతోపాటు గోశాలలో పండించినటువంటి ఈ కూరగాయలు ఏవైతే ఉంటాయో ఆకుకూరలు, కూరలు ఇవన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. టైం అయిపోయిందండి, అంతా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలండి. నది దగ్గరికి ఎవరు వచ్చేయట్లేదు, నదే మన దగ్గరికి వెళ్ళాలి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి మార్కెటింగ్ పరిస్థితి ఎలా చేంజ్ అయిందంటే మనం వెళ్ళాలి, కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. ఎంత క్వాలిటీ ఉన్నా, ఎంత బాగా మెయింటైన్ చేసినా కూడా వాళ్ళకి టైం తక్కువ ఉండడం వలన మనం వాళ్ళకి ఎంత దగ్గరగా అందుబాటులో ఉండి మంచి ప్రోడక్ట్ని కనుక ఇవ్వగలిగితే ఖచ్చితంగా రెవెన్యూ ఉంటుంది, వాళ్ళు కూడా చాలా అప్రిషియేట్ చేస్తారు. అయితే అయితే మేము ఈ స్టాల్స్ అన్ని ఇదొకటి ఇక్కడ ఒకటి ఉందండి, రాక్టౌన్ కాలనీ అని చెప్పి ఇంకొక మంచి కాలనీ ఉంది మనకి ఎల్బీ నగర్ దగ్గరలో ఉంది, ఇది కొత్తపేట దగ్గరలో ఉంది. అది కూడా చాలా మంచి కాలనీ. అయితే మన పెట్టంగానే బిజినెస్ రాదండి. మీరు మార్వాడి వాళ్ళు ఒకసారి చూడండి, చూస్తే వాళ్ళు ఒక మంచి ప్లేస్లో చూసుకొని ఒక సంవత్సరం పాటు అలా వెయిట్ చేస్తారు ఓపిక్గా. పొద్దున్నే ఏ ఏడో ఎనిమిదింటికో షాప్ ఓపెన్ చేస్తారు, తొమ్మిదింటి వరకు వాళ్ళు వెయిట్ చేస్తారు వాళ్ళు. అయితే ఆ టైంలో వాళ్ళందరూ కూడా బాగా అబ్జర్వేషన్ చేస్తారు వచ్చిన వాళ్ళందరూ కూడా. అట్లనే మేము కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి ఓపిక పట్టాము. ఇప్పుడు ఒక స్కోప్ అన్నమాట, అంటే మనకి ప్రొడ్యూస్ వచ్చే ముందే, తయారయ్యే ముందే మార్కెట్ని మనం తయారు చేసుకోవాలి. అంటే ఫార్మర్ని నేను ఎప్పుడు చెప్తుంది ఏంటంటే రైతు వ్యాపారి కావాలనేటువంటి ఆలోచనలో మనం మనల్ని మన ఫ్యామిలీ మెంబర్స్ని రెండుగా డివైడ్ చేసుకుందాం, టూగా డివైడ్ చేసుకొని ఒకళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఇంకొకళ్ళు ఏమో మార్కెటింగ్ చేస్తూ, అంటే ట్రేడింగ్ చేయడంలో కనుక నిమగ్నం కాకపోతే ఆ ప్లేస్ని ట్రేడర్ తీసుకుంటాడు, లాభం తనకి ఎక్కువ వస్తుంది, మనకి రైతుకి లాభం ఎప్పుడు తక్కువగా వస్తుంది. అందుకని నా యొక్క రైతు మిత్రులకి నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే మనం మార్కెటింగ్ చేసుకుందాం, మనం జనాల్లోకి వెళ్దాం.
మనం ఇప్పుడు వాజ్పేయి గారు అన్నారు, ఇండియా డెవలప్ చేసే ముందు ఇప్పుడు బాగా ఇండియా డెవలప్ అవుతుంది. ఫస్ట్ ఆయన రోడ్స్ తయారు చేసుకున్నాడు. అంటే ఇండియా మొత్తము అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేశాడు. కాబట్టి ఈరోజు మన తర్వాత వచ్చినటువంటి రాజకీయ నాయకులు, ప్రైమ్ మినిస్టర్స్ అందరూ కూడాను అక్కడ సహాయపడింది. అందుకని మనం కూడా ఏంటంటే మన టీంని పెంచుకోవాలి, మన స్టాల్స్ని పెంచుకోవాలి. అయితే ఇక్కడ చేస్తుంది రెండు స్టాల్స్తో పాటు మూడో స్టాల్ పెడదాము అని ఒక చోటకి నేను ప్రయత్నం చేస్తే అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే దీనికన్నా ఇలాంటి స్టాల్స్ పెడుతూ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారండి, సిటీలో వేల మంది ఉంటారు. వాళ్ళకి మనం మార్కెటింగ్ చేస్తూ మాకు దగ్గర గో ఆధారితమైన ప్రోడక్ట్స్ దొరుకుతాయి, నెయ్యి, పళ్ళ పొడి, ఇలాంటి సహస్ర మండల సౌందర్య ఘృతము ఇలాంటివి చాలా తయారవుతాయి అని వాళ్ళకి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా మనం చూపించినట్లయితే అంటే అన్హెల్దీ కాంపిటీషన్ ఉండదండి. ఒక పార్క్ దగ్గర ముగ్గురు నలుగురు ఉండి ఇబ్బంది పడే కన్నా మనం కనుక వాళ్ళకి సపోర్టింగ్గా వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెంచే విధంగా మన గో ప్రోడక్ట్స్ని ఈ యొక్క సహజంగా పండించినటువంటి వాటిని కనుక తీసుకెళ్ళి వాళ్ళ ముందు ఉంచినట్లయితే ఇంకా మనకి మార్కెటింగ్ బాగుంటుందండి. మీరు ఒక తాలూకాలో ఉండనివ్వండి, జిల్లాలో ఉండనివ్వండి, మీకు తప్పకుండా ఆరోగ్యాన్ని ప్రేమించేటువంటి వాళ్ళు, యోగాని కానీ ఇలా ప్రేమించే వాళ్ళు, లయన్స్ క్లబ్ కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని అప్రోచ్ అయ్యి మనం ఒక ముందడుగేద్దామండి. ఓకే, కానీ ఈరోజు వేసిన ఒక విత్తనం అనేది, ఒక మామిడి విత్తనం వేస్తే కొన్ని రోజులకి ఎలా అయితే వస్తుందో, మన ఫ్యూచర్ అగ్రికల్చర్కి సెక్యూరిటీ అంటే అంటే మనం పండించడంతో పాటు మనం మార్కెట్లోకి వెళ్ళి మన వంతు ప్రయత్నం చేయాలండి. నడక ఎలా అయితే నేర్చుకున్నామో, మాట ఎలా అయితే నేర్చుకున్నామో, మార్కెటింగ్ కూడా అలా నేర్చుకుందాము, మనం సేఫ్గా ఉంటాం. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.